Hello friends, hi అందరికీ very very good morning friends. ఈరోజు అసలు వాతావరణం చాలా కూల్గా ఉంది ఫ్రెండ్స్, మంచు ఫుల్గా పడుతుంది, అసలు మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఆ సూర్యకిరణాలు
ఎవరిది పర్సు ఇక్కడే ఉంది? డాడీది. అక్కడ పడితే అక్కడ మర్చిపోతారు డాడీ. దీనిలో నుంచి 500 తీద్దాం. ఈ స్కూల్ కాడ దొరికిందని చెప్దాం రా. డాడీ పర్సులో 500 దొరికాయి. డాడీ ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటారు పర్సు. రా, ఇది దొరికినాయి అని చెప్దాం. డాడీ, ఈ మా స్కూల్ దగ్గర దొరికాయి ఈ 500.
ఎప్పుడు దొరికినాయి?
సాయంత్రం వచ్చేటప్పుడు దొరికినాయి.
ఎక్కడ? మీ స్కూల్ దగ్గర లేకపోతే రోడ్డు పైన?
మా స్కూల్ దగ్గరే.
అయ్యో పాపం, ఎవరు పోగొట్టుకున్నారోగా?
ఎవరు పోగొట్టుకోలే.
ఈ ఒరిజినల్ నోటేనా?
రియల్ నోట్ అది.
ఆహా, నిజంగా 500ఏగా? నేనేదో చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తుంటారుగా, ఆ నోట్ అనుకున్నాను.
అవి కాదు.
ఆహా ఫ్రెండ్స్, మా పిల్లలకి 500 డబ్బులు దొరికినాయంట ఫ్రెండ్స్ రోడ్డు మీద. అది తెచ్చి నాకు ఇచ్చారు ఫ్రెండ్స్. పాపం ఎవరో పోగొట్టుకున్నారు. ఏం తీసుకుంటారు మీరు 500తో?
చాక్లెట్లు.
చాక్లెట్లు ఇంకా
కిండర్ జాయ్.
కిండర్ జాయా? ఎన్ని కావాలి నీకు?
2.
2? నీకు?
2.
2. సర్లే కానీ నా పర్సు ఎక్కడ పెట్టాను, నా పర్సు తీసుకురాకండి.
అవి నీ పర్సులో నుంచి తీసేయండి. నువ్వు అక్కడ ఎక్కడ పడితే అక్కడ పెట్టుకొని పోతున్నావు, అందుకని ఆ పర్సు ఒకసారి పోతే డబ్బులు మొత్తం పోతాయి. అందుకని ఈ prank video చేసాం మేము.
prank video చేశారా? నా పర్సు నుంచి తీసి ప్రాంక్ చేశారా మీరు?
నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటున్నావు పర్సు, అందుకని ప్రాంక్ చేసాం.
అయితే మీకు స్కూల్ కాడ దొరకలేదా 500?
ఆహా.
నా పర్సులో తీసి నేను పర్సు ఎక్కడ పెడుతున్నాను అక్కడ పెట్టి మర్చిపోతున్నాను అని చెప్పి ఇప్పుడు ప్రాంక్ చేశారా? అయితే ఈ డబ్బులు నా పర్సులో నుంచి తీశారా?
అవును.
సర్లే, అయితే ఈసారి నుంచి పర్సు కొద్దిగా జాగ్రత్త పెట్టుకుంటాను, ఓకేనా?
ఓకే.
మీకు ఎప్పుడైనా సరే స్కూల్లో కానీ ఎక్కడ కానీ డబ్బులు దొరికినాయనుకో, ఈ డబ్బులు ఎవరి అని అడగండి. అడిగితే వాళ్ళే అంటే వాళ్ళకి ఇచ్చేయండి. ఓకేనా? సరేనా?
Okay.
Okay okay friends, bye friends.
Bye friends.
మా పిల్లలు నాతో ప్రాంక్ చేశారు. చిన్న prank video చేశాం ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.
Like చేయండి.
కానీ జేబు మనిషికి జేబు ఉండాలి, జేబులో పర్సు ఉండాలి. కానీ పర్సు మటుకు ఎక్కడ పడితే అక్కడ మటుకు పెట్టి మర్చిపోకండి. పర్సు అనేది చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే పర్సు తోటి చాలా చాలా అవసరాలు ఉంటాయి. డబ్బులు అనేది పర్సులో సేవ్ చేసుకుంటాం కాబట్టి పర్స్ అనేది బయటికి వెళ్ళినప్పుడు, ఎక్కడికి వెళ్ళినప్పుడు, సినిమాలకు వెళ్ళినప్పుడు, ఊరికి వెళ్ళినప్పుడు పర్సుని మటుకు జాగ్రత్తగా పెట్టుకోండి. అది okay friends, bye, good night.
Bye, good night.